నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం అంత పట్టుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు మరియు అగ్ని ఉపాసకులు bramma sri annavarapu tirupati murthy avadhani గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఈశ్వరుడి గురించి, ఈశ్వరుడి అభిషేకం గురించి మీరు చెప్పినంత గొప్పగా ఎవరు చెప్పుండరు. అంటే ఎవరికో తెలియని విషయాలు అంటే అభిషేకం అనేది ఎలా కూడా చేయొచ్చు, ఎంత సింపుల్గా చేసి మన కర్మను పోగొట్టుకొని మనకు అదృష్టం పట్టించేలాగా.
అయ్యో, చాలా చిన్నవాడినమ్మా విషయాల్లో నేను.
నిజంగా అంటే అతి కొద్ది తక్కువ మందిలో ఈశ్వరుడి గురించి మీరు చెప్తూ ఉంటారు, రెగ్యులర్గా అభిషేకం చేయండి అర్రా బాగుంటారని చెప్తూ ఉంటారు.
అవును
అయితే ఎప్పుడు చెప్పినా ఆవు పిడకలతో, ఆవు పేడతో చేసిన దాంతో అభిషేకం చేయమంటూ ఉంటారు.
అవును,
ఆవు పిడకలు అంటారు, ఆవు పేడ అంటారు. ఇదంతా ఏంటి గురుగారు? ఒక చేసుకోవాలనుకుంటే ఎలా చేసుకోవాలి, ఏంటి ఇదంతా? అంటే ముఖ్యంగా ఆవు పిడకలే అంటున్నారు, ఏంటి అంత ప్రత్యేకత?
ఆవు పేడమ్మ.
ఆవు పేడ.
ఇందులో మన సనాతన అనుకున్న గొప్పతనము ఏ ప్రపంచంలో ఇంకెవరికి లేదమ్మా.
అవును, అదృష్టవంతులు మనం.
ఆవుని కన్న తల్లి వలె మనం చూస్తూ ఉంటాం.
అవును అవును.
ఆ ఆవు పేడని ఒక 5 రోజులు, 6 రోజులు, 7 రోజులు దాన్ని జాగ్రత్తగా పక్కన చేసి తర్వాత అందులో నీళ్లు పోసి బాగా దాన్ని తొక్కాలి.
ఓకే.
తొక్కడం కానీ పిసకడం కానీ మెత్తగా చేసిన తర్వాత దాని దగ్గర తీసుకొని రౌండ్గా ఉండలు చేస్తారమ్మా, పచ్చివి. కొంతమంది ఏం చేస్తారంటే ఉండలు ఎండపెట్టి కాలుస్తారు. కానీ ఆ రౌండ్గా చేసినటువంటి పేడని ఊకపోసి, అంటే మనకు వరి పొట్టు, బియ్యం వడ్లు వస్తాయి కదండి, ఆ వడ్లు నుంచి బియ్యం వచ్చిందా ఊక వస్తుంది. అది కింద అంత పెద్ద మొత్తంగా పోసి అందులో సుమారుగా ఒక 50 ఉండలు పెడతారు. మళ్ళీ దాని మీద ఊక పోస్తారు. ఈ ఊక పోస్తారంటే ఎవరికి అర్థం కాదు. ఇటుకలు కాలుస్తారు చూసారా, అలా ఒక 5-6 వరుసలు పెడతారు.
అవును అవును.
అందులో సుమారుగా ఒక 100 పేడ ఉండలు తయారు చేసేసి, ముఠాలు అంటారు వాటిని, తయారు చేసి పెట్టేస్తారు. పెట్టేసేసి మొత్తం అంతా కూడా ఊక పోసేసి నిప్పంటిస్తారమ్మా. సుమారుగా అది ఓ 8 నుంచి 10 రోజులు కాలుతూనే ఉంటుంది అది. ఈ కాలటం వలన 2 ఉపయోగాలు. ఒకటి, చక్కటి భస్మం వస్తుంది. 2, ఆ గోష్ఠం అంటే ఆవులు ఉండేటువంటి షెడ్డు, వాటికి దోమలు రాకుండా అవి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఉంటాయి. ఆ సుమారుగా 8 నుంచి 10 రోజుల పాటు కాలిన తర్వాత రోజు ఒక పోస్తూనే ఉండాలి. దానికి ఒక అయిపోతూ ఉంటుంది, పోస్తూనే ఉంటాం. ఆ చివరికి ఒక్కొక్కటి కొంచెం కొంచెం తీస్తుంటే ఉండలు ఉండలు బయటకు వస్తాయమ్మా. అవి తెల్లగా నిగనిగలాడుతూ వస్తాయి. ఆ వచ్చిన వాటిని భస్మం అంటాం.
ఓకే.
ఆ భస్మాన్ని మళ్ళీ వస్త్రగాళితం చేస్తాం. అంటే ఒక మొత్తం చితిపేసేసి వస్త్రంలో తీసి దాన్ని ఏంటంటే మెత్తగా కింద పడుతుంటుంది, రాళ్ళు ఇసుక లాంటి ఆగిపోయి.
ఓకే ఓకే ఓకే. జల్లించడం లాంటిది.
ఆ భస్మంతో ఈశ్వరుడు అభిషేకం చేయటం మొట్టమొదటి విధానం భస్మార్చన అంటే.
భస్మార్చన.
ఇకపోతే రెండవ విధానం, ఆవు పేడని పిడకలుగా తయారు చేసి వాళ్ళు అందులో కూడా మళ్ళీ రెండు రకాలు చేస్తూ ఉంటారు. మూడో రకం శుద్ధ దండగా. రెండో రకం ఏంటంటే ఆవు పేడని పిడకలుగా తయారు చేస్తారు. మనకు గొబ్బెమ్మలు ఉంటాయి, పెడతారు, ఆ గొబ్బెమ్మలు గోడకు కొట్టేస్తారు ఓక అంటించకుండా. అలా ఓక లేకుండా పిడకలుగా తయారు చేసేసేసి ఎండబెట్టేస్తారు, వాటిని కాలుస్తారు. ఆ కాల్చగా వచ్చిన భస్మం రెండో రకం. ఇక మూడవది అదే గంగిగోవు పాలు అన్నట్టుగా అందులో ఆవు పేడ ఉంది కాబట్టి మనం వాడాల్సింది. అట్లా ఊక కూడా అంటించి కొడతారు దాన్ని, తర్వాత పూర్తిగా అంటిస్తే అది భస్మం అయిపోతుంటుంది. ఇలా భస్మత్రయం అంటే మూడు రకాల భస్మం, మూడు భస్మమే. మూడోది ఏమిటి అంటే గంగిగోవు పాలు గరిటెడైన చాలు అని అంటారు కనుక ఆ ఊక ఎంత రాసినా అందులో ఆవు పేడ కూడా ఉంది కనుక మనం దాన్ని అభిషేకం చేసుకోవడానికి వీలు. మూడు రకాలు. ఈ మూడు రకాలలో మొట్టమొదటిది, రెండవది విశేషమేనమ్మా. ఈ మొట్టమొదటి దాంట్లో పచ్చి పేడని కాల్చి ఆ కాల్చగా వచ్చిన భస్మాన్ని వస్త్రగాలతం బట్టి ఆ భస్మంతో ఈశ్వరుడికి జర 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 భస్మము రాలగా, అంటే రాలెడు భస్మము అని కూడా మనం చెప్పుకోవచ్చు. జర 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 రాలెడు భస్మము అని చెప్పి ఒక పాటలో కూడా ఉందమ్మా. ఆ భస్మం అనేటువంటిది మనం వస్త్రం పట్టుకొని విదిలిస్తూ ఉంటే, ఆ వర్షం పడ్డట్టుగా పడుతూ ఉంటే ఆయన ఏ రకమైనటువంటి శివతాండవం ఆడతాడు అని అంటే ఆ శివతాండవానికి భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మరాక్షస యక్ష యమదూత శాకిని ఢాకిని హాకిని సర్ప శ్వాపద తస్కర జ్వరాది ఉపద్రవాదులన్నీ కూడా, అంటే ఈ దోషాలు ఘోరాలన్నీ కూడా తీసుకొచ్చేటువంటి భూత ప్రేత పిశాచ గణాలు ఏవైతే ఉంటాయో ఊరు మీద పడి, ఇళ్ల మీద పడి, మనుషుల మీద పడి, అంటే ఎవరో ఒకరు ఏదో ఒక ప్రయోగాలు చేస్తుంటారు. ఏ మనిషిని అయితే కనుక హింసకి గురి చేద్దామని ప్రయత్నాలు చేస్తూ ఉంటాయో ఆ రాక్షస పిశాచ భూతగణాలన్నీ కూడా ఆ ఈశ్వరుడు తాండవమాడుతుంటే చూసి అక్కడి నుంచి కదలకుండా ఉండిపోతాయమ్మా. అంటే భస్మార్చన ఎందుకు చెయ్యాలి మూలం, ఆ చేస్తున్నప్పుడు ఆ భూతగణాలన్నీ కూడా ఊరి మీదకి వెళ్ళాలి, ఊరిని నాశనం చేయాలి, ధ్వంసం చేయాలి, కొన్ని కొన్ని ప్రయోగాలు చేస్తున్నారు అనేటువంటివన్నీ కూడా వదిలేసి ఆ ఈశ్వరుడు నాట్యమాడుతుంటే అలా చూస్తూ ముగ్ధులైపోయి అక్కడి నుంచి కదలకుండా స్తంభించుకుపోతాయి. ఆ స్తంభించుకుపోయినటువంటి సమయంలో ఈశ్వరుడికి ఆ భస్మాభిషేకం చేస్తున్నప్పుడు అందులోంచి వచ్చేటువంటి ఒక వైబ్రేషన్ మనం అర్థమవుతుంది చేసే వాళ్ళకి. రెండు, ఆ భస్మం అనేటువంటిది ఎవరో ఫ్యాన్ పెట్టి పైకి పిలిచినట్టుగా వెళ్తుందమ్మా. అది ఆకాశం అనేటువంటిది మేఘావృతం అవుతుంది చూసారా, అలా కింద భస్మాభిషేకం చేస్తుంటే ఆ భస్మం అనేటువంటి మత్తట మూసేసింది అనుకోండి, ఇక్కడిక్కడే ఉంటుంది. మూయకుండా ఉంటే ఆకాశంలోకి ఎలా అది అయస్కాంతం ఎలా అయితే కనుక ఇలా పట్టుకుంటే ఇసుకలోంచి రజన్ లాగుతుందో అలా లాగేస్తుంది, ఆకాశంలోకి వెళ్ళిపోతుంది భస్మం. ఆకాశంలోకి వెళ్ళటం అంటే ఏంటి? మన పాపాలన్నీ కూడా పైకి వెళ్ళిపోతున్నాయి.
పైకి వెళ్ళిపోతాయి.
ఇక మనకు పాపాలు అనేటువంటివి, దోషాలు అనేటువంటివి, దారిద్ర్యం అనేటువంటిది లేదు. దారిద్ర్య రేఖకి దిగువన మనం లేము, ధనరేఖకి పైన మనం ఉన్నాం అనేటువంటి స్థితి వస్తుంది. ఈ ఎప్పుడైతే కనుక ఇవన్నీ పైకి వెళ్ళిపోతుంటుందో, ఈ పైకి వెళ్ళిన దాంట్లోంచి ఒక చక్రం ఏర్పడుతుందమ్మా. ఆ చక్రం అనేటువంటిది ఏర్పడి ఈ భూత ప్రేత పిశాచ గణాలు అనేవి ఏవైతే కనుక అక్కడ కదలకుండా ఈశ్వర తాండవాన్ని చూస్తూ అలానే ఉన్నాయో వాటంతా కూడా అక్కడికక్కడే కూడా బంధనం వేసేస్తుంది. ఆ బంధనం వేసేసిన తర్వాత అవి కదలగలుగుతాయా?
లేదు.
దాన్నే భస్మమండలం అంటారు. భస్మాభ్యక్తం భస్మమండలం అంటారు. రెండు భస్మమండల బంధనం. ఇవి బంధనాన్ని అనేక రకాలు మనం చెప్పుకోవచ్చు. భస్మమండలం అనేక రకాల మండలాలు మనం చూస్తూ ఉంటాం. అది ఒక మేఘంలానే ఉంటుందమ్మా, అది కనిపించదు. ఒక పొగ మంచులా అయితే ఉంటుంది, అలా ఉంటుంది తప్ప ఒక మండలం లాగా కనిపించదు. కానీ అవన్నీ కూడా స్టాచ్యూ అంటే ఆగిపోతారు చూసారా మనం. అలా ఆ భూతగణాలన్నీ కూడా ఏదైతే కనుక ఈ యొక్క అభిషేకం చేసినటువంటి భస్మం మన దోష రూపంలో గాల్లోకి వెళ్ళిపోతుంటుందో, గాల్లోకి వెళ్ళిపోతుండగా అందులో దోషాలన్నీ కూడా వెళ్ళిపోయి ఆ భస్మం మాత్రము ఒక మండలంగా ఏర్పడిపోయి ఈ భూతగణాలన్నింటిని కూడా బంధించేస్తుంది.
కట్ చేయండి.
బంధింపబడినటువంటి భూతగణాలు కదలకుండా ఇంక అక్కడే కూర్చుంటాయి. అవి అక్కడే కూర్చున్నప్పుడు మనకు కష్టము, నష్టము, సమస్యలు, ఇబ్బందులు, అపవాదులు, అగచాట్లు, అపనిందలు, నీలాపనిందలు, తలకాయ నొప్పులు, పోట్లు, ఏడుపులు, పెడబొబ్బులు, నరదృష్టి, నరఘోష, ఇవన్నీ మనకు ఉంటాయా?
మాయమైపోతుంది.
అప్పుడు మనం ఎలా ఉంటాం?
సంతోషంగా,
శుచిస్మితంగా, సంతోషంగా, ఆనందంగా 10 మందికి పెట్టగలిగేటువంటి స్థితి ఎప్పుడూ కూడా చిదానంద రూప శివోహం శివోహం నవ్వుతూ నవ్విస్తూ ఆ జీవితం మొత్తం కూడా ఒక మనిషికి సహకారం చేస్తూ అందులో ఉండేటువంటి ఆనందాన్ని పొందుతూ 10 మందికి ఆ ఆనందాన్ని అందిస్తూ సుఖంగా ఉండేటువంటి జీవితం అప్పుడు మనకు లభ్యమవుతుందమ్మా. అందుకనే ఈశ్వరాభిషేకం చేయండో, ఈశ్వరాభిషేకం చేయండో, భస్మాభిషేకం చేయండో అని. దీని అన్నిట్లకీ కూడా మూలాది మూలంగా ప్రారంభంగా ప్రతి ఇంట్లోనూ కూడా ఈశ్వరారాధన చేయాలని చెప్పి ప్రతి సోమవారం ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఈశ్వరారాధన చేయాలని చెప్పి మొదలుపెట్టామమ్మా. జరుగుతున్నాయి. ఒక్కొక్క సోమవారం ఒక్కొక్కరి గృహమునందు ఈశ్వర శివలింగాన్ని తీసుకుని అభిషేకం మొదలుపెట్టాం. రేపు ఆగస్టు 2వ తారీఖు రోజు నాడు విశేషంగా 24,000 ఆవు పిడకలతో, అలానే అంటే ఈ పచ్చి పేడతో తయారు చేసిన ముఠాలు కావచ్చు, ఆవు పిడకలతో కావచ్చు, 24,000 ఆవుకు సంబంధించిన ద్రవ్యాలతో వచ్చేటువంటి భస్మంతో అభిషేకము చేసి ఆ రోజు నుంచి ప్రతి ఇంట్లోనూ కూడా ఈశ్వరారాధన జరగాలి అనేటువంటి ఉద్దేశ్యంతో ప్రతి ఇంటికి ఒక 2 అంగుళాల స్ఫటిక శివలింగం, 2 అంగుళాల లోపు ఉంటుంది స్ఫటిక శివలింగము, అభిషేకం చేసిన భస్మము, అభిషేకం చేయవలసిన భస్మాన్ని కూడా ప్రసాదంగా అందించి ప్రతి కుటుంబము కూడా వసుదైక కుటుంబం. సనాతనంగా భారతదేశం మొత్తం ఎటు చూసినప్పటికీ కూడా ఈశ్వర నాయన రక్షమాం పాహిమాం అనేటువంటి పదం, శివశివ అనేటువంటి పదం ప్రతి ఒక్క నోట్లోంచి కూడా ఓంకారనాదం ఎలా అయితే కనుక ప్రతి మాటకి వస్తున్నా అలా శివ కుటుంబంగా ప్రతిదీ ఉండాలి. ఈశ్వరుడికి కైలాసం ఉంది, కైలాస యంత్ర మహాప్రస్థారం ఉంది. ఆ కైలాస యంత్ర మహాప్రస్థారంలో ప్రతి ఒక్క మనిషి కూడా కుటుంబ సభ్యులుగా ఉండాలి. ఆ కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి మనిషికి ఇప్పుడు ఒక సీఎం ఉన్నాడు, సీఎం కుటుంబ సభ్యులకి కష్టం ఉంటుందా?
ఉండదు,
ఉండదు కదా.
అవును.
అలానే మన అందరికీ దేవాధిదేవుడు కదా, ఆయన కుటుంబంలో సభ్యుడిగా మనం చేరాము అని అంటే మనకు కష్టం ఎందుకు ఉంటుంది? అలా ఎవ్వరికీ కూడా కష్టం అనేటువంటిది లేకుండా తోడు నీడయై శివుడు ఉండాలి అంటే ప్రతి ఇంట్లో ప్రతి ఉదయం ఇది జరగాలంటే ప్రతి ఇంటికి ప్రతి ఆత్మలో పరమాత్మ ఉన్నట్టుగా ప్రతి ఇంటికి కూడా పరమాత్మ వెళ్ళాలి, శివలింగ రూపంలో వెళ్ళాలనేటువంటి ఒక ధ్యేయంతో ఇదంతా కూడా నేను ప్రారంభం చేశానమ్మా.
అద్భుతంగా.
అది.
అంటే మీరు చెప్తుంటే నా ఫీలింగ్ ఎంత బాగుంటుందో, నిజంగా అద్భుతంగా చెప్పారు గురుగారు. అంటే ఇలా చేసుకుంటే మనకి పుణ్యం వస్తుందనే ఆలోచన కూడా చాలా మందికి తెలియదు ఇలా ఈశ్వరాభిషేకం వలన. చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు. నమస్తే.